మనమే పెంచుతున్నాం అన్నది గొప్ప కాదండి, పది మందికి పంచటం ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. ఇదేనండి, మనం చేస్తున్నాం మనం పెంచుతున్నాం అంటే అయిపోదండి. ప్రకృతిని కాపాడాలంటే పది మంది చేత కూడా మొక్కలు పెంచేలా చేయాలి. నా వంతు సహాయం చేస్తున్నాను, మీరు కూడా ఇలా చేస్తారు కాదు.
Thank you.
నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నాకు చాలా తమాషా అనిపించిందండి. ఈ వారంలో ముగ్గురైతే వచ్చారండి మన తోటలో, మన తోట చూడటానికి, తర్వాత కొన్ని మొక్కలు పట్టుకెళ్తానికి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేను టీవీలో చూసండి మా తోటకి ఎప్పుడు వస్తారు ఇలా, నేను ఈటీవీ వారు టీవీలో ప్రోగ్రామ్ ఇస్తుంటే మా తోటకి ఎప్పుడు వస్తారు, మా తోటను నలుగురికి ఎప్పుడు చూపిస్తారు అన్న ఆలోచనతో నేను మొక్కల్ని ఎక్కువగా పెంచాలి, ఎవరో ఒకరు వచ్చి మా తోటని వీడియో తీసుకుని పది మందికి చూపించాలి అని ఆలోచనతో నేను ఈ మొక్కలను అయితే పెంచానండి. అలాంటిది ఈరోజు ఈ వారంలో అయితే నాకు ముగ్గురు వచ్చారండి. చక్కగా అక్క కొన్ని మొక్కలు ఇవి, అక్క మీ తోటను చూడటానికి వచ్చానని ఒకరు, ఇంకొకరేమోనండి నిన్నే చూడటానికి వచ్చానని ఇంకొకరు. మన తాడేపల్లిగూడెం దగ్గరండి రాణి గారు, వారికి కూడా ఒక ఛానల్ ఉంది. వారైతేనండి వాడపల్లి ఎంకన్న స్వామి గుడికి వాళ్ళ అమ్మగారు వెళ్తానంటే, ఎంకన్న గుడికి నువ్వు వెళ్ళమ్మా, నేను మాత్రం మాధవి గారిని చూస్తాకెళ్తాను అని ఆవిడ్ని రావులపాలెం నుంచి వాళ్ళ అమ్మగారిని వాడపిల్లి పంపించి నన్ను చూస్తాకొచ్చారండి. అయితే సరిగ్గా భోజనం టైం, మంచి ఎండండి. అయితే ఉప్మా చేసుకుని పట్టుకుని వచ్చారండి. ఏమండి, మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నాను, నేను పంచవరస పరవానన్నాలు అయితే పెట్టలేను, కానీ మా ఇంటికి వస్తే కొంచెం పప్పు ఆవకాయ వేసి మాత్రం పెడతానండి. మీరు అలాంటి పని చేసుకుని ఇలా పట్టుకుని రాకండి, చక్కగా వచ్చి భోజనం చేసి వెళ్ళండి. మీకు కావలసినవి మా తోటల్లో ఉన్న వాటిల్లో కొన్ని మొక్కలను అయితే ఇస్తానండి, చక్కగా పెంచుకోండి. అలానే నేను ఇచ్చిన మొక్కల్ని మీరే దాచుకుని ఉంచటానికైతే కాదండి, అవి పెంచి మరి కొంతమందికి మొక్కల్నే పంచండి. ఇదేనండి నా ఆలోచన. మన తోటకి ముగ్గురు వచ్చారు కదండి, వా ఇద్దరు కూడా భర్తలకు చెప్పకుండా వచ్చారండి. చూడండి, ఇది పెద్ద తమాషా కదా. రండి రాణి గారంటే, వీడియో వద్దండి, నేను మా వారికి చెప్పలేదు కదా కనిపిస్తాను అన్నారు. అంటే వారి మనవరాలను కూడా తీసుకొచ్చారు. ఆ చిన్న పొట్టింత పొట్టి పిచ్చికండి, తను అంటుంది, ఆంటీ నువ్వు టీవీలో కనిపిస్తున్నావు అంటుందండి. మాటలు కూడా తిరగదు, మూడు సంవత్సరాల పాప, నేను టీవీలో కనిపిస్తున్నానంట, రోజు చూస్తుందట. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఈటీవీ వారు రాకపోతేనండి నేను అందరికీ ఇవాళ మా తోట ఎంత హ్యాపీ అనిపించిందో తెలుసండి. వారైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. రాణి గారు మసాలాలో పచ్చళ్ళు పట్టుకుని అయితే వచ్చారండి నన్ను చూడటానికి.
చాలా సంతోషం అండి రాణి గారు, మీ వీడియో మీరు వీడియోలో కనిపించినందుకు నాకైతే చిన్న బాధ అనిపించింది. చక్కగా మీ మొక్కలు ఎలా ఉన్నాయో చక్కగా ఒక వీడియో చేసి పంపించండి, నేను మన వాళ్ళకి చూపిస్తాను. మీరు కూడా కనిపించేలాగా వీడియో చేయండి. అలానే ఈ రోజైతేనండి విజయవాడ దగ్గరటండి లక్ష్మీ గారు ఇవాళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, పిన్ని గారింటికి వెళ్ళిందటండి. మన పట్టిసీమ వెళ్తూ వెళ్తూ వస్తూ మన ఊరు నుంచే వెళ్ళాలండి. బస్ దిగి ఈవిడ కూడా అలా ఆయన గారికి చెప్పలేదటండి, వాళ్ళ బాబుని తీసుకుని బస్ దిగి మన ఇంటికైతే వచ్చారండి. చక్కగా కటింగ్ అయితే తీసుకున్నారు వారు. చిన్న వీడియో అయితే తీసానండి, నేను వాయిస్ ఇవ్వలేదు, నేను ఇస్తాను. వారికి కూడా కొన్ని మొక్కలు ఇచ్చానండి. ఇలా మనం ఉన్నంతలోనేనండి, మనం కొని అయితే ఎవరికి ఇవ్వద్దు, కానీ మన ఇంట్లో ఉన్న మొక్కల్ని ఒకటి నాలుగు చేసుకుని ఆ నాలుగు నలుగురికి పంచుతాం. ఇదేనండి మనం భూమికి చేసే చిన్న సేవ, అంతే. ఎక్కడికి వెళ్ళినా ఈ చెత్తే కనిపిస్తుందండి. ఇలా మనం ఉపయోగించుకోవటం వలన కొంచెం తగ్గుతుందని నా ప్రయత్నం అండి. మీకు ఈ ముగ్గురులోని మీకు ఇద్దరినే చూపిస్తానండి. మరి రాణి గారిని అయితే చూపించలేకపోయాను, ఎందుకంటే నా వీడియోలు ఆవిడ ఎక్కువ టీవీలో పెడుతూ ఉంటుందటండి, గబుక్కుని చూస్తారు అన్న ఉద్దేశంతో రాణి గారిని అయితే చూపించలేకపోయాను. లక్ష్మీ గారు అయితే కొంచెం కనిపించారు. తర్వాత మా ఇంటికి మూడు ఇల్లుల తర్వాత అండి, నేను ఎప్పటి నుంచో అంటున్నాను కొనకో, నా దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి. మనకే స్నేక్ ప్యాంట్ ఉంది కదండి, వంద రూపాయలు ఎట్టి కొందటండి, అది ఆకు వేస్తే వస్తుంది. ఇది కొన్నాను అంటే అప్పుడు అన్నాను, మన తోటలో ఇలాంటివి బోల్డ్ ఉన్నవి కొనకు, ఇలాంటివి ఖరీదైన మొక్కలైనా కొనుక్కొని వేసుకోండి అంటే సంవత్సరం క్రితం చెప్తేనండి మొన్న వేసవిలో వచ్చి పట్టుకెళ్ళిందండి. ఆ వేసవిలో చచ్చిపోనే అక్క అంటే ఇవాళ నేను కొన్ని మొక్కలనైతే ఇచ్చానండి. ఆ అమ్మాయి కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఇదండి మన తోటలో ఉన్న కొన్ని మొక్కల్ని కొంతమందికి ఇలా ఇచ్చి చక్కగా మనం ఈ భూమి తల్లికి, మన మనల్ని మోసే భూమి తల్లికి చంద్రుడికో నూలు పోగులా చిన్న సేవ చేద్దామండి. అయితే లక్ష్మీ గారు అన్నారు, అక్క ఇంత మొక్క అడుగుతుంటే గడ్డి గులాబీ ఇంత మొక్క అడుగుతుంటే మొక్క మొక్కలు చూసుకుంటున్నారు అక్క అని నాకు పువ్వు పూసింది కాడ ఎంత గిల్లుకున్నదండి ఆ అమ్మాయి. నేను ఇదేంటమ్మా ఇది ఎక్కడ బతుకుతుంది అని నేను వేర్లలో కంట లాగి ఇచ్చానండి. అదేంటక్క నాకు అడుగుతుంటే ఆకు కాడ కూడా ఇస్తలేదు, నువ్వేంటక్క మొక్కలు లాగి ఇచ్చేస్తున్నావు అంటుంది. నేను ఇలా తెచ్చుకున్నాయే, మీరు అలాగే ఇవ్వండి. ఇలా చేస్తే మనం మంచి గాలిని మన ఇంట్లోనే కాదండి అందరి ఇళ్లల్లోనే పెరిగితేనే మంచి గాలిని మనం పొందిన వాళ్ళు అవుతాం.
నేను నాకు తెలిసింది చెప్తున్నానండి, మీకు ఏదైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ సౌందర్య కనకాంబరం ఉంది కదండి, నేను కడుపులంకలు అడిగితేనండి వంద రూపాయలు చెప్పారండి. కానీ ఇది మనకి చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి. చిన్న కొమ్మ. ఈ చెట్టు వంద ఇచ్చి కొనలేని వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి మనం ఇంత కొమ్మ ఇచ్చామనుకోండి చక్కగా పెంచుకుంటారు. ఇది ఉంది కదండి, ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉందండి. నాకు ఎవరో ఫ్రెండ్ ఇచ్చారు. నేను కూడా దీన్ని చాలా ఎక్కువ చెయ్యాలండి. అయితే ప్రస్తుతానికైతే నేను ఒకే కుండీలో ఒకే మొక్క ఉందండి, చాలా బాగా పూస్తుంది. మనకి కనీసం నెలకు ఒక పువ్వన్నా పూస్తుందండి. ఇది కూడా నేను ఎక్కువ చేసి ఇవ్వాలండి. ఇవి ఏమోనండి పువ్వులు పేర్లు తెలియదు కానండి, తెల్లగా పూస్తున్నాయి పువ్వులు. ఇందులో ముద్ద కూడా ఉందండి. ఇవి అయితే నాకు ఈ మధ్య ఇలా ఒక నాలుగైదు మొక్కలను అయితే చేశానండి. ఇదిగోనండి ఇలా వస్తాయి. ఇలా కట్ చేసి నేను వేరే కుండీలో పెట్టానండి. అప్పుడే నేను ఇది నలుగురికి ఇచ్చానండి. చాలా హ్యాపీ కదండి. ఎవరో ఇచ్చిన మొక్క ఇలాగే పెరుగుతుందండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, నాలుగు వచ్చాయి. ఏం చేసుకుంటామండి వీటిని ఇచ్చామనుకోండి, మనకి మరోసారి మనకి ఏమన్నా పోయినా కూడా వస్తాయి. నేను ఎల్లో క ఎల్లో అండి తామర పువ్వులు అందరికి ఇచ్చానండి. అది అంతగా పెద్దగా పువ్వులు పుయ్యట్లేదు కానండి ఇచ్చాను. నా దగ్గర అనుకోకుండా చనిపోయింది. గబగబా వెళ్ళి పక్కింటికి వెళ్ళి ఒక మొక్క తెచ్చి, ఇది చూసారా, ఇది అంతేనండి. చిన్న కటింగ్ వేస్తే వచ్చే చెట్టు చాలా ఖరీదు ఇవాళ. ఇలాంటి కొమ్మలు వేసుకున్నామనుకోండి మనకి చక్కటి పువ్వులైతే వస్తాయి కదండి. ఇలా ఇప్పుడు ఈ కరివేరు కూడా చూసారా, ఈ ముద్ద కరివేరు, దీన్ని కూడా చిన్న కటింగ్ వేస్తే వచ్చేస్తుంది. అమరలిల్లి నేనైతేనండి బస్తాల లెక్కనే పారేశానండి తెలియక ఫస్ట్లో. ఇప్పుడు ఎవరు వచ్చినా సరే నాలుగు దుంపలు ఇవ్వటానికి నేనైతే సిద్ధం. ఈ అడవి తులసి అండి చాలా బాగా పెరిగింది చూసారా, చిన్న కొమ్మ. నాకు రాజాబాబు నర్సరీకి వెళ్ళినప్పుడు చిన్న కటింగ్ ఇచ్చారండి. ఇప్పుడు ఈ కటింగ్ చక్కగా మనం పెంచుకోవచ్చు. అలానే ఈ ఇందులో ఉన్నవన్నీ కూడానండి చక్కగా కటింగ్ తీసుకుని పెంచవచ్చు. ఇలా పొనగంటి చూసారా, ఎర్ర పొనగంటి ఇది కూడానండి. అలానే ఇంకా చాలా చాలా ఉన్నవి అన్నీ కూడా తీసుకుని వెళ్ళారు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా కుదిరినంత వరకండి మీరు ప్రతి ఒక్కరికి ఇలా మనం ఇద్దామండి. మా తోటలో పిచ్చుకలు చూసారా ఎంత చక్కగా హ్యాపీగా వచ్చి ఇలా ఆడుకుంటూ ఉంటాయండి. చూడండి ఎంత బ చక్కగా నీళ్ళైతే తాగుతాకి వెళ్తుంది, గోళంలోకి ఎగిరిపోయింది. అక్కడ నుంచుని అక్కడ గులాబీ పువ్వు ఉందండి. దా ఆ గులాబీ పువ్వులోని తేనె తాగుతుంది ఈ బొండాల మీద నుంచుని. చూసారా ఎలాగ ఆడుకుంటున్నాయో. ఇలా పచ్చని ప్రకృతి ఉంటే అండి ఇలా ఉంటుందండి మన ఇంటి దగ్గర.
మా తోట చాలా పెద్దదిగా కనిపిస్తుంది, ఫోన్లో టీవీలో చాలా చిన్నదండి, చిన్నగా ఉంది అంటున్నారండి. నిజమేనండి, మాది ఉన్నదే మూడు సెంట్లు చోటు, అందులోనే ఈ మొక్కలనైతే వేసుకున్నాను. పిచ్చుకలు అల్లరి చూసారా, రాధా మనోహర్ దగ్గర ఆ కొబ్బరి బొండాల మీద ఎలా ఆడుకుంటున్నాయో మీకు కనిపిస్తున్నాయా? చూసారా? అలా ఇలాగ ఉంటాయండి. చక్కటి ప్రకృతిని మనకు అందు అందుబాటులో పెడితే చక్కగా ఆస్వాదించవచ్చు. చూడండి వాటి అల్లరి ఎలా చేస్తున్నాయో.
ఇదిగోనండి, ఈ అమ్మాయి పేరు దుర్గా. మా ఇంటికి మూడు ఇల్లుల తర్వాత ఉంది. వీరికి కూడా చాలా బాగుంటుంది గార్డెన్ ఉంది, కానీ అంత పెద్దది కాదు. ఎక్కువ ఇంటి ముందు ఇంట్లోనే పెంచుతుందండి. తర్వాత టెర్రస్ మీద తక్కువ మొక్కలైతే ఉన్నవి. అయితే నేను చాలాసార్లు చెప్పాను, మన దగ్గర చాలా మొక్కలు ఉన్నాయి దుర్గా, వచ్చి పట్టుకుని వెళ్ళు అని. కానీ తను ఎప్పుడూ రాలేదండి. నేను వేసవిలో వచ్చి కొన్ని మొక్కలైతే పట్టుకుని వెళ్ళింది. ఎండలకి మొత్తం పోనీయండి అన్నది. అయితే రా, మనకి ఇంకా ఉన్నాయి, నీకు ఇస్తానులే అని అంటే ఇప్పుడు వచ్చిందండి. ఈ వారంలో ముగ్గురు వచ్చారు కదండి, నాకైతే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే నాకేమీ ఇబ్బంది లేదండి. నేను ఇచ్చేది చిన్న చిన్న కట్టింగ్స్ అండి. తర్వాత అమర లిల్లీ, రెయిన్ లిల్లీ నా దగ్గర బస్తాలు ఉండేవండి. అవన్నీ కూడా కంపోస్ట్లే చేసేసేదాన్ని. ఎవరు అడిగినా మాకు మాకొద్దమ్మా మేము పెంచలేము అన్నవాళ్ళే కానీ కావాలి అనేవారే ఉండేవారు కాదు. నేను ఇలా ఎంత హ్యాపీ అవుతుందో నాకు ఇలా వచ్చి పట్టుకెళ్ళి చక్కగా పెంచితే నాకు చాలా హ్యాపీ అండి. ఈ కనకాంబరం చిన్న కటింగ్ వేసి జాగ్రత్తగా పెంచితే బోలెడన్ని మొక్కలు అయిపోతాయండి. నేను ఇప్పుడు బుట్టల లెక్కన కోస్తున్నాను కనకాంబరం. అలా అందరూ కోసుకోవాలని నా ఒక చిన్న ఆలోచన. ఒక కొమ్మని మూడు కొమ్మలుగా గిల్లి చూపిస్తున్నాను, ఇలా నాటు తల్లి అని చెప్తున్నానండి. అయితే ముందు నేను మాట్లాడటం నాకు రాదండి, వద్దండి అని మాట్లాడలేదండి. ఎప్పటికైనా వీరి మొక్కల్ని కూడా ఒక వీడియో చేసి మన ఛానల్లో చూపిస్తానండి. చాలా బాగా పెంచుతుంది తను. వాళ్ళ ఆయన గారికి కూడా చాలా ఇష్టం మొక్కలంటే. ఇలా ప్రతి ఒక్కరూ మొక్కల్ని పెంచుకోవాలని నా ఆలోచన. ఈ ప్రతి చిన్న మొక్క కూడా కొనటానికి వెళ్తే వందల మీదే చెప్తున్నారండి. అలానే లక్ష్మీ కమలాలు కూడానండి నేను మా ఊరి కాలువల్లో చూశానండి. ఇవన్నీ కూడా చక్కగా మనం ఉన్నవేనండి, లేనివైతే ఇవ్వద్దు. ఇలా నేను అన్ని రకాల మొక్కల్ని తన దగ్గర లేని మొక్కల్ని నేను ఇస్తున్నానండి. చాలా జాగ్రత్తగా పెంచుకొని నువ్వు కూడా ఇంకో నలుగురికి ఇవ్వాలి అని నేను చెప్పి ఇస్తున్నానండి. వాయిస్ ఇవ్వటానికి అక్కడ నాకు మాట్లాడలేను అన్నారని వీడియో అయితే తీయలేదు. నేను షార్ట్ పెడదామని ఈ వీడియో తీసుకున్నానండి. తర్వాత ఇంకా ఇంకా వచ్చారు కదా అందరే తీద్దామని నేను ఈ వీడియోలో చెప్తున్నాను.
మీరు పెంచుకోవటమే కాదు, పది మందికి ఈ మొక్కలను పట్టుకెళ్ళి పంచాలి. అదేనండి నా ఆలోచన. నాకేమీ ఇవ్వవసరం లేదు, నా దగ్గర పట్టుకెళ్ళిన మొక్కల్ని ఇంకో నలుగురికి పంచండి అంతే. ఇది ఒక చెప్తున్నాను కదండి, ఇది ఒక అంటు వ్యాధిలాగా అందరికీ కూడా ఇవి పెంచుకోవాలని ఆలోచన వచ్చేలాగా మనందరం చేద్దాం. సరేనా తల్లి? మనమందరం చేయవలసిన పని ఇది ఒకటేనండి. చిన్న కట్టింగ్ ఇచ్చారండి నాకు, ఇది ఎంతో మందికి ఇచ్చాను, ఇది తను కూడా ఇమ్మంటుంది. ఇదే సరస్వతి ఆకు అంటున్నారు కొంతమంది, కొంతమంది కాదు కాయిన్ బుట్ట అంటున్నారు కొంతమంది. ఇలా ఇది వంటలు కూడా చేసుకోవచ్చటండి, నాకు ఫ్రెండ్స్ అయితే చెప్పారు. ప్రతి ఒక్కరూ ఉన్నంతలోనేనండి, మీకు అస్సలు చోట్లేదా చిన్న చిన్న కుండీలు వేసుకుని మీ ఇంటి ముందు మీ అరుగు మీద చక్కగా పెట్టుకోండి. ఇలా మనం ప్రకృతిని మన దగ్గరగా అందుబాటులో మన చుట్టూ అమర్చుకోవటం వలన చుట్టూ మన ప్రకృతి మన చుట్టూ వస్తుందండి. మనం ఏదో చెయ్యాలి ఎంతో చెయ్యాలి అంటుంటారు, అలా ఏమొద్దండి. ఉన్నంతలోనే చిన్న చిన్న డబ్బాలు. ఇదేంటనుకుంటున్నారు, రెండు లీటర్ల డ్రింక్ బాటిల్ నేను ఇలా అమర్చుకున్నానండి. ఇందులో కూడా మొక్కలు వేసుకోవచ్చు. మీరు చూశారు కదా, మన గార్డెన్లో బ్రాందీ సీసాలతో కూడా చక్కటి కుండీలను చేశానండి. అవి కూడా చాలా బాగా పెరిగాయి. ఈ రేల్ లిల్లీ, అమర్ లిల్లీ కూడా మనకు చూడటానికి అందంగానే ఉంటుంది, పువ్వులు కూడా పోస్తుంది. అమర్ లిల్లీ అయితేనండి ఒకసారి వేస్తే చాలండి, బోలెడన్ని దుంపలైతే అయిపోతాయండి. మనకి పంచే కోళ్ళు పెరుగుతూనే ఉంటాయి. ఇలా నాకు ఉన్నంతనండి, నేనేమో కొనేమి ఇవ్వట్లేదు. ఇలాగే మీరు కూడా అందరికీ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొక్కలు పెంచటం అన్నదండి ఒక్కసారి మొదలు పెడితే అస్సలు ఇంకా ఆగరండి. ఎందుకంటే అందులో ఒక చాలా శక్తి అయితే ఉంది. స్టార్ట్ చేశాము అంటే మాత్రం అలా కొనసాగుతూనే ఉంటుందండి, ఎన్ని చెట్లు చనిపోయినా సరే. చక్కగా ఈ తల్లికి నేను ఇన్ని మొక్కలు ఇచ్చే అవకాశం ఆ భగవంతుడు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. బాయ్ తల్లి. అలానే ఈ చెల్లి పేరు లక్ష్మి అండి. విజయవాడ దగ్గర అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ మా ఇంటికాడైతే ఆగారండి. వారి అబ్బాయిని తీసుకుని వచ్చారు. ఇలా ఇంట్లో మగవారికి కూడా తెలియకుండా నా దగ్గరికి వచ్చి నన్ను చూడటానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగోనండి రణపాల రణపాల ఇన్సులెంట్ మొక్క, నల్ల చెరుకు, టంగ్ వైన్సు, తర్వాత బచ్చలి, ఎర్ర బచ్చలి, సిలోన్ బచ్చలి, లక్ష్మీ కమలాలు, మనకి స్నేక్ ప్లాంటు, కన్న కనకాంబరాలు, తర్వాత ఇంకా ఇది చూసారా, ఇదేమో మెట్టు తామర, అమర లిల్లీ, ఇక్కడ రెయిన్ లిల్లీ, తర్వాత అన్ని రంగులు రెయిన్ లిల్లీ ఇచ్చానండి. మెట్టు తామర రెండు రంగులు ఇచ్చాను. తర్వాత మనకి మల్బేరీ చెట్టు, ఇంకా సన్నజాజి మొక్క కూడా వచ్చిందండి, చిన్నదే సన్నజాజి మొక్క కూడా ఇస్తున్నాను. ఎలానా ఉంది కదా పట్టుకెళ్ళి తల్లి అని ఇచ్చానండి. ఈ చెల్లి కొత్తగా స్టార్ట్ చేసిందండి. తను మన ఛానల్లో డౌట్లు కూడా అడుగుతూ ఉంటుంది. తాడేపల్లి గూడెం నుంచి కూడా రాణిగారు వచ్చారండి. రాణిగారు కూడా వీడియోలోకి అయితే రానన్నారు, తొందరలోనే వస్తానన్నారు. వారికి కూడా ఇలానే ఇచ్చానండి. ఈ చెల్లి నా కోసం నన్ను చూడటానికి అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మా అక్క నాకు అభిమానంగా ఇన్ని మొక్కలు ఇస్తుంది చూడండి అని చెప్తుందండి. మీకు వాయిస్ వినిపించట్లేదు. తర్వాత ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యింది. అక్క నీ మీకు ఏమీ తేలేకపోయాను అన్నారు. నాకు ఏమీ తేవాల్సిన పని లేదండి, నేను చాలా హ్యాపీ. అలానే ఓడబ్ల్యూడిసి కూడా ఇచ్చానండి ఇద్దరికేనే. చాలా హ్యాపీగా ఉందండి. మీరందరూ మొక్కలు పెంచుకోవటమే నాకు ఇచ్చే బహుమతి.
చూసారు కదండి, చాలామంది ఒక ప్రశ్న వేస్తున్నారండి, మాకు ఎవరు ఇవ్వరు, మనం ఎందుకు ఇవ్వాలి అని అంటున్నారండి. నిజమండి. అయితే మీకు ఎవరు ఇస్తే వాళ్ళే ఇవ్వాలని రూల్ ఏం లేదండి. మీరు ఇలా ఇవ్వండి, మీకు ఇంకొకరు తెచ్చి ఇస్తారు. మీరే నమ్ముతారా? ఈ లక్ వరలక్ష్మి గారు నాకు పరిచయం లేదు, ఒక్క మొక్క పట్టుకొచ్చి మీ తోటలో ఈ మొక్క ఉండాలి అని పట్టుకొచ్చి ఇచ్చారు. అలానే మన తోటలో ఇలా ఇచ్చిన మొక్కలైతే చాలా ఉన్నాయండి. నేను వరలక్ష్మి గారికి నేను ఏమీ ఇవ్వలేదు కదండి. అలానే రణపాల ఉందండి, మా వారికి తెలుసున్నవారు. అయితే ఆయనైతే నాకు రెండు రకాల మొక్కలు తెచ్చిచ్చారండి. అమ్మ నువ్వు మొక్కలు పెంచుతున్నావు కదా, ఈ మొక్క పెంచు, ఇది మంచిదంట అని. ఇలా ఎవరో ఒకరు తెచ్చిస్తారు కదండి. ప్రకృతి మనకి ఇలా చూపిస్తుందండి. ఇచ్చిన వాళ్ళే ఇవ్వాలి అన్న రూల్ ఏం లేదండి. మీరు ఇవ్వండి, మీరు నమ్మకంతో ఇవ్వండి, మీకు మరొకరు తెచ్చి మీకైతే ఇస్తారండి. నేను ఇది నేను చాలా నమ్ముతానండి. ఇది నేను చెప్పాలనిపించింది. మరి ఇలా అన్నానని మీరు మరోలా అనుకోవద్దు. ఇప్పుడు వాట్సాప్ గ్రూపులు చాలా ఉన్నాయి, జాయిన్ అవ్వండి. మనకి బోలెడన్ని మొక్కలైతే దొరుకుతున్నాయి. ఇదేనండి ఇవాళ వీడియో. నేను ఈ ఆనందాన్ని సంతోషాన్ని మీకు మాటల్లో చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. అక్కడక్కడ కొంచెం మీకు వాయిస్ అయితే ఇవ్వవలసి ఉంటుంది, ఎందుకంటే వీడియోలోకి రాలేను మాట్లాడలేను అన్నారని నేను వాయిస్ ఇవ్వలేదండి. అక్కడ మీకు ఇస్తాను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలాగే మీకు కుదిరినంత వరకు మీరు కొనైతే ఇవ్వద్దు ఎవరికైనా, మీకు కుదిరినంత వరకు కట్టింగ్స్ అయితే ఇవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. నా ఆలోచన అంతా కూడా కొనుక్కోలేము అని బాధపడే వాళ్ళకి ఇలాంటి సులువుగా ఇచ్చి మనం వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము. ఇది ఒక అంటువ్యాధిలాగా మనం వీటిని అందరినీ ప్రోత్సహిస్తే అందరూ మొక్కలు పెంచుకుంటారు కదండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ నేను నేర్పే పాఠం ఇదే. అందరి చేత మొక్కల్ని పెంచేలా చేద్దాం, ప్రకృతిని కాపాడుకుందాం.
చిన్నారులు. Bye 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 bye.